yuvraj Singh ప్రపంచ cricket అభిమానులకు పరిచయం అక్కర్లేని పేరిది. యువరాజ్ పేరు చెప్తే టక్కున గుర్తొచ్చేది ఒకే ఓవర్లో 6 సిక్సెస్. అయితే ఓన్లీ ఆ సిక్స్ల ఘనతే కాదండి, యువరాజ్ కెరియర్ లో చాలా మైలురాళ్లు ఉన్నాయి. వరల్డ్ లోనే అన్ని ఫార్మాట్ లో టైటిల్ గెలిచిన ఒకే ఒక ప్లేయర్ మన యువరాజ్ సింగ్ అనే విషయం మీకు తెలుసా? 2003లో అంతర్జాతీయ cricket లో అడుగుపెట్టిన యువరాజ్ సింగ్ సుమారుగా 17 ఏళ్ల పాటు భారత్ cricket టీంకు సేవలు చేశారు. ముఖ్యంగా కీలక మ్యాచ్లో రాణించడం యువికి వెన్నతో పెట్టిన విద్య అని చెప్పుకోవచ్చు భయ్యా. టీమిండియా 2007లో అండ్ 2011లో వరల్డ్ కప్ సాధించింది అంటే అందుకు ప్రధాన కారణంగా యువరాజ్ సింగ్ అని చెప్పవచ్చు. క్యాన్సర్ తో బాధపడుతూ ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళీ జట్టులోకి చేరిన యువరాజ్ సింగ్ ఇప్పటి యంగ్ జనరేషన్ ప్లేయర్స్ కి ఒక స్ఫూర్తిగా చెప్పవచ్చు భయ్యా. ఇప్పటి వరకు యువి తన కెరియర్ లో సాధించిన టైటిల్స్ విషయానికి వస్తే cricket లో అడుగుపెట్టిన చిన్న వయసులోనే అండర్ 15th and under 19 world cup సాధించాడు. అలాగే T20 world cup 2007లో, one day world cup 2011లో and champion trophy 2002లో సాధించాడు. రీసెంట్ గా ఛాంపియన్షిప్ ఆఫ్ లెజెండ్ 2000 ట్రోఫీని కూడా సాధించారు భయ్యా. ఇక దేశవాళీ ట్రోఫీ విషయానికి వస్తే IPL trophy and Duleep trophy and Irani cup తో పాటు BCCI corporate trophy మరియు T10 legend ట్రోఫీని యువి సాధించడం జరిగింది. మన యువరాజ్ సింగ్ పై మీరెలా ఫీల్ అవుతున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇలాంటి న్యూ cricket అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.